నమస్తే, S R seven TV news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఆచార్య ఎన్జీ పరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయ విస్తరణ సంచాలకులు డాక్టర్ జి శివనారాయణ సందర్శించారు. ఈ సందర్శనలో భాగంగా ఆయన కేవీకే యొక్క సాంకేతిక కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించి వాటి పురోగతిపై చర్చించారు. ప్రతి శాస్త్రవేత్తకు తమ విభాగంలో సాధించవలసిన అభివృద్ధిపై మార్గదర్శకాన్ని సూచించారు. రైతులకు మరిన్ని మెరుగైన సేవలను అందించాలని, అందుకోసం తమ విస్తరణ సేవలను విస్తృతంగా చేయాలని, మారుతున్న రైతు అవసరములకు అనుగుణంగా కేవలం వ్యవసాయ పంటలే కాకుండా ఉద్యాన, పాడి, కోళ్లు, గొర్రెలు, మేకలు పెంపకంపై దృష్టి పెట్టి వాటిని పెద్ద మొత్తంలో ఉత్పత్తిని చేపట్టాలని ఆయన తెలిపారు. కృషి విజ్ఞాన కేంద్రం యొక్క లబ్ధిదారులతో ఆయన మాట్లాడి పలు సహాయాలు, సూచనలు అందించడం జరిగింది. అలాగే వారు కేవీకే నమూనా కేంద్రంలో వర్మీ కంపోస్ట్ తయారీ కేంద్రాన్ని, పుట్టగొడుగుల పెంపకం కేంద్రాన్ని, కోళ్లు, గొర్రెలు, మేకల పెంపకం కేంద్రాన్ని, ఉద్యాన పంటల ప్రదర్శన కేంద్రాన్ని, చిరుధాన్యాలకు విలువలను జోడింపు కేంద్రాన్ని, యంత్ర పరికరాలను సందర్శించి పలు సహాయాలు, సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం కార్యక్రమ సమన్వయకర్త doctor K Ankaiah Kumar, doctor G Prabhakar Reddy, ఏరువాక కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ కృష్ణప్రియ, కేవీకే శాస్త్రవేత్తలు డాక్టర్ ఎన్ ప్రశాంత్, శిల్పకళ doctor T Mahesh Babu, doctor S Manasa, doctor I Suresh Kumar Reddy, కార్యాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లా ఇన్ఛార్జ్.
బెల్లం అని అంటే ఎవరో నాకు తెలియదు, నాకు తెలియదు. That is the situation forty fifty years back. Now కావాల్సినంత జీడిపప్పు చూడ
సబ్సిడీ ఇచ్చారు.
రైతులు వచ్చి వాళ్ళు డైరెక్ట్గా ఎవరు అమ్ముకోవట్లేదు సార్, మధ్యవర్తులకి ఇచ్చేస్తున్నారు.
కాబట్టి అది సమస్య ఉంటుంది.
అదే ఎవరైనా అంతే, అమ్ముకోలేరు కూడా.
రైతులు
అమ్ముకోలేము సార్ మేము. ఆడ దాన్ని తయారు చేసుకోవాలా, పంటలు చూసుకోవాలి, దాన్ని చేసుకుని అది సరిపోతుంది మా సమస్య.
దాన్ని నిల్వ చేయాలంటే బడ్జెట్ ఉంటుంది సార్. ఇప్పుడు పసుపు మేమే పండించాము. మిషన్ ఆడియాలంటే దాన్ని నిల్వ చేసుకోవాలా, ప్యాకింగ్ చేసుకోవాలి, అమ్ముకోవాలంటే టైం పడుతుంది. ఆ బడ్జెట్ మనం తెచ్చిన కాడ అప్పులు అవి ఉంటాయి కదా సార్. అక్కడ అప్పులు కట్టాలా ఇవి.
దీన్ని బట్టి దీన్ని బట్టి ఏం అర్థమైంది? మో మోరల్ ఏంటి? చాలా మనకి ఏం నేర్చుకున్నాం?
అంటే నాది వచ్చేసి పంట రైతుకు దిగుబడి పంట గిట్టుబాటు ధర కల్పించాలి సార్ ప్రభుత్వం.
రైతే అమ్ముకోగలిగితే కన్నా, రైతే అమ్ముకోగలిగితే బాగుపడతారు సార్.
గిట్టుబాటు ధర ఎవరు? ఇప్పుడు నీకు పసుపు అనేది రోజు తినేది కాదు.
అవును సార్.
ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న డాక్టర్ అంకయ్య కుమార్ గారు, సమన్వయకర్త, కృషి విజ్ఞాన కేంద్రం ఊట్కూరు, అట్లాగే డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, వ్యవసాయ పరిశోధనా స్థానం ఊట్కూరు, అట్లాగే ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ కృష్ణప్రియ గారు, మిగతా విచ్చేసిన వారందరికీ నా నమస్కారం అండి.
ముఖ్యంగా మనకి భారతదేశంలో ఏడు వందలకు పైగా కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా రైతులకు కానీ, రైతు మహిళలకు కానీ, యువతకు కానీ, మిగతా ఎవరైతే మన క్లయింట్ వాళ్ళందరికీ కూడా ఉపాధిని కల్పించడము, దాని ద్వారా వాళ్ళు ఆదాయాన్ని పొందే మార్గంగా ఇక్కడ అన్ని సబ్జెక్టులు అనేది ఏర్పరచడం జరిగింది. మనకు వ్యవసాయము, ఉద్యానము, అట్లానే పశుసంవర్ధక, ఫిషరీస్, అదే కమ్యూనిటీ సైన్స్, ప్రతి దాంట్లో కూడా మనం ఒక గ్రామానికి వెళ్ళామంటే ఆ గ్రామంలో రైతు విత్తనం కావాలి, కానీ రైతే తన సొంతగా విత్తనం తయారు చేసే విధంగా రైతును తీర్చిదిద్దడానికే కృషి విజ్ఞాన కేంద్రం. నా దగ్గరికి వచ్చి విత్తనం కొనకూడదు, రైతుని సీడ్ గ్రోవర్గా అంటే సీడ్ ప్రొడ్యూసర్గా మనం ఏంటంటే మూల విత్తనం కానీ ఫౌండేషన్ సీడ్ ఇస్తాము. రైతే తన సొంత పొలంలో చేసుకొని ఒక ఊర్లో ఒక వెయ్యి ఎకరాలు ఉంటే ఒక పది ఎకరాలు వేస్తే వెయ్యి ఎకరాలకు వస్తుంది వరి అయితే. అట్లా ప్రతిదీ కూడా రైతు ఏవైతే సూటి రకాలు ఉన్నాయో వాటిని కనుక వేసుకోగలిగితే విత్తనం సమస్య అనేది ఉండదు. ఇంకోటి యూరియా సమస్య ఇవి అంటున్నారు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే కౌలు రైతులు, సొంతదారులు ఎవరు భూమి చేయట్లేదు. కౌలుదారులు అవటం వలన కౌలుదారులు ఏం చేస్తున్నారంటే వేరే రసాయనిక ఎరువుల మీద ఎక్కువ ఆధారపడుతున్నారు. కాబట్టి దాని ద్వారా ఏమవుతుందంటే ఖర్చులు పెరిగిపోతాయి. మనం భూమిని ఆరోగ్యంగా చేసుకోవాలంటే పచ్చిరొట్ట ఎరువులు, ఆ పచ్చిరొట్ట ఎరువులు పైర్లు వెయ్యాలని అంటే ఒక్కటే కారణం ఏం చెబుతారంటే మాకు విత్తనం లేదు, సమ సరైన సమయంలో విత్తనం రావట్లేదు. కానీ నేనేమంటానంటే ఆ గ్రామంలోనే మనకు కావలసిన పచ్చిరొట్ట జనుము కానీ, జీలుగు కానీ, పిల్లిపెసరు కానీ ఏదో ఒకటి మనకు కావాల్సింది రెండవ పంటగా వరి తర్వాత కానీ వేరే పంటల తర్వాత కానీ ఒక పది ఎకరాలు వేసుకుంటే ఆ ఎకరా ఆ ఊరంతటికి కూడా పచ్చిరొట్ట విత్తనాలు వస్తాయి. ఈ విధంగా ఆలోచన చేయాలి. గ్రామ విత్తన పథకం కానీ పచ్చిరొట్ట కానీ మనకి ఏవైతే అవసరమో, పూర్వం చూడండి మనం ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏది కొనలేదు, ఊర్లోనే గానుగుండేది, నూనె ఉండేది, అన్నీ ఉండేది. ఏదో.
సబ్సిడీ ఇచ్చారు. అంటే తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు వర్తైన దాంట్లో మా సంస్థ తరఫున వచ్చింది ఏడు లక్షల ఎనభై నాలుగు వేలు సబ్సిడీ వచ్చింది. రెండు లక్ష తొంభై ఆరు వేలు మేము కట్టాల్సి వచ్చిందనమాట. అంటే ఎంత వెసులుబాటు ఉంది చూడండి మనకు. కాబట్టి మా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి. ఎవరన్నా మీరు ఇక్కడ ఉండేవాళ్ళు మీ నాకు తెలుసు, మేము చంద్రశేఖర్ రెడ్డికి ఆర్గానిక్ పసుపు మేము ఉప్పు మేము సప్లై చేస్తున్నాం, మా దగ్గరే తీసుకొచ్చుకుంటాడు అనమాట.
వద్దులే వద్దులే సార్.
మేము ఆర్గానిక్ మా దగ్గర ఉంటాయి, మా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మేము మిల్లెట్స్ కూడా పెట్టాలనుకుంటున్నాము, అన్నీ ఉంటాయి. మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎవరైనా కానీ మా సహాయం కావాలంటే మా ఆర్గనైజేషన్ తరఫున మేము చేస్తాము.
వంద
మేము మేము అన్నీ వాడతాము. మా ఇంట్లో మేము తినేది ఉంటే నేను ఇదిగా చెప్పడం, మేము తినేది ఉదయం పూట తినేది ఆడగల ఇడ్లీ, సామల ఇడ్లీ, ఊదల ఇడ్లీ, ఊదల దోశ ఇవే తింటాము. సద్దన్నము లేకపోతే బియ్యపు దోశలు, మామూలుగా బియ్యం ఇడ్లీలు ఎప్పుడో అంటే మాకేం చేస్తారంటే మా బంధువులు ఉండేవాళ్ళు వాళ్ళు దోశ పిండి చేసుకుంటే మాకు తెచ్చిస్తారు, అప్పుడు వాడుకుంటాం మేము. కానీ మేము మా ఇంట్లో మాత్రము బియ్యంతో చేసినట్టు ఏ పదార్థాలు కూడా మేము మేము సొంతం చేసుకోము. కాబట్టి మిల్లెట్స్ మనం వాడితే ఉపయోగం ఉంటుంది కాబట్టి అవి కూడా వాడండి, ఇంట్లో తయారు చేయండి. ప్రాపగాండా చేసుకోవాలి, మనం చేసిన దాన్ని ప్రాపగాండా చేసుకోవాలి. మనం ఏమంటే దాంట్లో పరిశుభ్రంగా ఉండాలి, క్వాలిటీ ఉండాలన్నమాట. క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ కూడా మన దాంట్లో కే దాని మీద డెబ్బై గ్రాములను రాసేసి అరవై తొమ్మిది గ్రాములు అరవై ఎనిమిది గ్రాములు వేసారు కూడా మాట్లాడకూడదు. అది కూడా క్వాంటిటీ క్వాలిటీ రెండు మనం మెయింటైన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ప్రచారం చేసుకుంటే బిజినెస్ ఉంటుంది, చేస్తారు. రాను రాను ఇప్పుడు చెప్పారు మనం అంటే మనకు వ్యవసాయ.
కడప జిల్లా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ జి శివనారాయణ, విస్తరణ సంచాలకులు, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, లాంఫామ్, గుంటూరు. ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై మూడు కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. వాటిలో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కింద పదమూడు కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. ఈ పదమూడుతో పాటు ఎన్జిఓ ఒక మూడు కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. మొత్తం పదహారుకి నేను టెక్నికల్గా మనం యూనివర్సిటీ నుంచి చూస్తుంటాం. అట్లానే మనకి పదమూడు ఏరువా కేంద్రాలు కూడా ఉన్నాయి. మనకి ఇరవై ఆరు జిల్లాలకి పదమూడు ఏరువా కేంద్రాలు, పదమూడు కృషి విజ్ఞాన కేంద్రాలతో మొత్తం అన్ని జిల్లాలని కవర్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు ఏంటంటే జిల్లాలోని వ్యవసాయ పరిస్థితుల్ని, రైతుల పంటల సరళిని, ఒక పంట రకం వేస్తుంటారు ఒక ఒక పంట తర్వాత ఇంకో పంట. కానీ నా ఉద్దేశంలో ఏంటంటే ఆ వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా పంటల సరళిలో మార్పు కనుక తీసుకొస్తే అధిక ఆదాయాన్ని ఇచ్చే పంటలను కనుక దాన్ని మనం డిమాన్స్ట్రేషన్ చేసి ఏరువా కేంద్రాలు కానీ కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ రైతు ఆదాయాన్ని పెంచాలని అంటే ఎలాంటి పంటల సరళిలో మార్పు తీసుకురావాలి. ఒక పంటే కాకుండా రైతుకి ఉద్యాన పంటలు ఉంటాయి, లేదంటే పశువులు ఉంటాయి, గొర్రెలు, మేకలు, లేకపోతే కోళ్ళు, లేదంటే వెర్మి కంపోస్టు. అట్లానే రైతుని తన సొంతగా త విత్తనం తయారు చేసుకొని ఖర్చు తగ్గించే విధంగా వీళ్ళు శిక్షణ కార్యక్రమాన్ని ఇవ్వాలి. అంటే నేను విత్తనం ప్రొడ్యూస్ చేసి నేను రైతుకి అమ్మటం కాకుండా రైతు తన సొంత గ్రామంలోనే తన సొంతగా తయారు విత్తనం ఎట్లా తయారు చేసుకోవాలి, దాని ఖర్చు ఎట్లా తగ్గించుకోవాలి, అట్లానే భూమి సారాన్ని ఎట్లా పెంచుకోవాలి. భూసారాన్ని పెంచుకోవాలని అంటే పచ్చిరొట్ట ఎరువులు పైర్లు వేయాలి. కానీ పచ్చిరొట్ట పైర్లు వేసే టయానికి మనకి విత్తన సరఫరా లేదంటారు. నా ఉద్దేశంలో ఏంటంటే ఆ గ్రామంలోనే పచ్చిరొట్ట పైర్లకు సంబంధించిన విత్తనాలని తయారు చేసుకున్నట్లయితే దానివలన కూడా ఖర్చు తగ్గించుకోవచ్చు. అట్లానే మున్ముందు మనకి మంచి రకం భూమిని, మంచి ఆరోగ్యవంతమైన భూమిని కనుక ఇచ్చినట్లయితే ఫ్యూచర్లో మనకి వ్యవసాయమే లాభసాటిగా ఉంటుంది మిగతా ఉద్యోగాల కంటే కూడా. అట్లాంటప్పుడు మన పిల్లలు మిగతా ఎవరైనా పిల్లలందరూ కూడా వచ్చి మళ్ళీ గ్రామంలో వ్యవసాయం చేయాలంటే ఆరోగ్యవంతమైన భూమి ఇస్తే బాగుంటుంది, పంటలు కూడా బాగా పండుతాయి. అట్లనే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏంటంటే చీడపీడలు లేకపోతే కలుపు సమస్య ఇవన్నీ ఉండవు. కాబట్టి మనకి రైతుల్లో వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా మనం పంటల్లో ఖర్చు ఎట్లా పెడుతున్నారు, ఖర్చును తగ్గించే విధంగా, రైతుకి దిగుబడి పెంచే విధంగా, అల్టిమేట్గా ఏంటంటే మనకి రైతుకి పరిజ్ఞానాన్ని ఇవ్వడంలో కానీ, రైతుకి వ్యవసాయంలో వచ్చిన నూతన పరిజ్ఞానాన్ని రైతుకి అందించడంలో కానీ, అట్లానే ఖర్చు తగ్గించడంలో కానీ, అట్లానే రైతుకి ఏంటంటే ఇవన్నీ కలిపి రైతుకి ఆదాయాన్ని అనేది పెంచాలి. ఆదాయాన్ని ఎట్లా పెంచాలి? ఒక వ్యవసాయంతో కుదరదు కాబట్టి ఉద్యాన పంటలు కానీ, వివిధ రకాల వెటనరీ కాంపోనెంట్ కానీ, లేకపోతే పండిన ఉత్పత్తుల్ని విలువ ఆధారితం కనుక చేసుకున్నట్లయితే అధిక ఆదాయం ఇచ్చే మార్గాలు ఏమిటి? ఇప్పుడు రాగులు పండుతున్నాయి, రాగి పిండి చేసుకోవడం కానీ, దాంట్లో ఇంకా విలువ ఆధారిత ఉత్పత్తులను కానీ తయారు చేసుకున్నట్లయితే రైతుకు ఆదాయం వస్తుంది. అట్లానే గ్రామంలో ఉన్న మహిళలకు కానీ, యువతకు కానీ, లేదా మిగతా వాళ్ళకు కూడా ఒక ఉపాధి అనేది కల్పించడంలో ముఖ్యంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు పాత్ర వహిస్తున్నాయి. కాబట్టి వీటిని కృషి విజ్ఞాన కేంద్ర సేవల్ని ఈ శిక్షణా కార్యక్రమాలు కానీ, అయితే రైతు పొలాల్లో సందర్శించి ఎప్పటికప్పుడు రైతుకు వచ్చిన సమస్యను తెలుసుకొని వాటికి సమాధానము వాటికి ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా, లేకపోతే.